ఆయన నన్ను ఇలాంటి సభలోనే ప్రజా గర్జన సమయంలో మొట్టమొదటిసారిగా నేను మాట్లాడడం జరిగింది, రాజకీయ ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఉపన్యాసం అంటే నాకు తెలియని నేను ఆయన స్ఫూర్తితోటి, ఎన్టీఆర్ గారి మాటలతోటి నేను మొట్టమొదటిసారిగా నా ఉపన్యాసాన్ని సాధించాను. కానీ ఈరోజు నేను మళ్ళీ ఆయన యొక్క సినీ వజ్రోత్సవాన్ని పేద ప్రజలకు ఆయన గుండెల్లో ఆయన ఎప్పుడూ ఒక దేవుడుగా ఉన్నటువంటి ఆ ఎన్టీఆర్ గారిని, ఆ మూర్తిని చూస్తుంటే సాక్షాత్తు ఎన్టీఆర్ఏ శ్రీకృష్ణుడుగా మన ముందు నుంచున్నట్టుగా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇంకా చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి నిర్మాతలకు అలాగే పెద్దలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ జన్మ రుణమో నేను ఈ యొక్క ఎన్టీఆర్ గారితో కొన్ని సమయంలో ఆయనతో కలిసి.